బాబు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు జరిగేది recruitment for sub inspector of police Tamil Nadu. ఇందులో మొత్తం వేకెన్సీస్ వెయ్యిన్ని రెండు వందల పదకొండు. కానీ అప్లై చేసింది నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది. కావాల్సింది ఇంతమంది, కానీ అప్లై చేసింది అంతమంది. ఇప్పుడు నేను ఓపెన్ గానే చెప్తాను, ఇప్పుడున్న వెయ్యిన్ని రెండు వందల పదకొండు సీట్లలో మూడు నాలుగు వందల సీట్లు మెరిట్ బేసిస్ లోనే పోతాయి. మిగిలింది పైనుంచి కింద వరకు రికమెండేషన్, మనీ, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అది ఇదిని పోతాయి. అందులో నలభై సీట్లు మాకుంటాయి. ఇప్పుడు ఎనభై ఐదు నుంచి ఒకటి దాకా తీసుకుంటున్నారు. షణ్ముఖాచారి చెప్పాడు కాబట్టి డెబ్బై ఐదుకి ఫినిష్ చేద్దాం, ఏమంటారు?
సార్, నాకిది ఫోర్త్ అటెంప్ట్ సార్. మొదటి మూడు వందల్లో ఉంటానో లేదో తెలియదు సార్, కానీ ఆ పదిహేను వందల్లో నేను తప్పకుండా ఉంటాను సార్. అంతా కరెక్ట్గా జరిగితే నాలాంటి వాళ్ళు
గెలుస్తాం సార్, ఖచ్చితంగా గెలుస్తాం సార్. ఇక్కడంతా కరెక్ట్గా ఉంటే ఎవరు కరెక్టో వాళ్ళే గెలుస్తారు సార్. విషయం లేనోళ్ళేమో ఇక్కడ, విషయం ఉన్నోళ్ళేమో ఎక్కడో అలా కనిపించకుండా మాయమైపోతున్నారు సార్.
నువ్వు పోలీస్కి ట్రై చేస్తున్నావా?
పోలీసా? పోలీస్ అంటే అది మళ్ళీ రొటీనే కదా సార్. మనది ఇప్పుడు వేరే కొత్త ట్రాక్. మన ఫ్రెండే పోలీస్ పోలీస్ అని పాపం పిచ్చిగా ఉన్నాడు సార్. ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం సార్. ఏదో తప్పు చేస్తున్నాం, ఏదో మిస్ అయ్యాం. అప్పుడు ఆ జాబ్ రాకపోతే ఓకే, కానీ కరెక్ట్గా పర్ఫామ్ చేసి క్వాలిఫికేషన్ ఉండి అప్పుడు ఆ ఉద్యోగం రాకపోతే ఇంటికెళ్ళి అద్దం ముందు నిలబడినప్పుడు మన ఏంటి, మనకేం తక్కువ, మన బతుకేంటి ఏంటో బుర్ర పంచేది పిచ్చెక్కుతుంది సార్.
అలా పిచ్చెక్కకుండా ఉండాలంటే సెవెంటీ ఫైవ్ రెడీ చేయమని చెప్తున్నా. అప్పుడు ఇంటికెళ్ళి అద్దం చూసుకోండి, బ్రైట్ గా ఉంటుంది.
సార్, ఆ సెవెంటీ ఫైవ్లోనే క్యాష్ క్యాష్ కొంచెం తగ్గుతుంది సార్.
How much?
ఒక సెవెంటీ ఫోర్ అంతే సార్. అడ్జస్ట్ అవుతారా సార్? ఆ వెయ్యి కూడా బయట ఒకతను, అతని పేరేంటి?
మిమ్మల్ని కలవడానికి వచ్చేటప్పుడు బయట ఒకరు తీసుకున్నారు సార్.
నా టైం వేస్ట్ చేయకండి. ఈ రోజు నా బర్త్డే
అరే
సార్, పుట్టినరోజు శుభాకాంక్షలు sir.
many more happiness of the day. Thirty complete అయిందా సార్?
చెప్పారు కదా, బయటికి పోండి.
సార్ సార్ లేదు, ఇచ్చేస్తాం సార్, ఇచ్చేద్దాం రా.
Sir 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 sorry sir, sorry sir.
లేదు సార్, వాడికి ఇవ్వడం పాపం అలవాట్లేదు సార్. నేను ఇస్తాను సార్.
అదేదో త్వరగా ఇచ్చేసే.
సార్ నేను ఇస్తాను రా. హ్యాపీ బర్త్డే sir, my gift.
పట్టుకోండి.
మళ్ళీ వస్తాను.
రేపటి నుంచి పోలీస్ వారా?
రిజల్ట్ రానీరా. వాడితో బయటే మాట్లాడి పంపించుండొచ్చు కదే. ఎందుకు లోపలికి రానిచ్చావు?
ఏంట్రా
చూసే వాళ్ళు ఏమనుకుంటారు? నీతోనే మాట్లాడుతున్నానే, ఎందుకు ఇంకో మగాడు ఇంట్లోకి రావాలని అడుగుతున్నా?
ఏ మగాడంటే కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో పెళ్ళాన్ని పోషించాలి. అసలు నేను ఎలా బతుకుతున్నానో తెలుసా? చిరిగిన చీర కట్టుకొని. ఒక్కరోజైనా అడిగావా ఇదేంటని? నువ్వేమైనా కొని చచ్చావా? కొనలేదుగా. అనుమానాలు మాత్రం బానే పడుతున్నావు. ఇంకా పోలీస్ అవ్వలేదుగా. పోలీస్ అయినప్పుడు అడుగు, అప్పుడు నేను చెప్తాను. వీడి దగ్గర అప్పు తీసుకున్నాను, వీడికి వడ్డీ కడుతున్నాను, అవన్నీ వసూలు చేయడానికే నట్టింట్లో అడుగు పెట్టారని ధైర్యంగా చెప్తాను.
వెయిట్ చేస్తా.
పెద్ద పోటుగాళ్లాగా అలా ఉండు ఇలా ఉండని చెప్పొచ్చాడు.
ఏంటి
బావ, నాకు ఈ ఉద్యోగం రాలేదంటే చచ్చిపోతాను రా.
ఏయ్ ఛీ, ఊరుకోరా.
లేదంటే ఇదే నన్ను చంపే.
ఈ లోకంలో ప్రతి ఒక్కటికి పోయేలోగా చేయాల్సిన పనంటూ ఒకటి ఉంటుంది. దాన్ని మనం వదిలేసిన అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు పోలీస్ ఆఫీసర్వే, మన సిబిఐయే. రేపు నీకు రిజల్ట్, నాకు ఇంటర్వ్యూ, ఈ రెండు సక్సెస్సే. ఓకే?
పొద్దున్నే అన్ని పనులు చేయాలంటే చిరాగ్గా ఉందిరా అబ్బాయి, టైం చాలట్లేదు.
నా షర్ట్ నలిగినా పర్లేదు, నీ షర్ట్ నలగకూడదు. నువ్వు సూపర్ నాన్న.
అయిందా? బండి తీసుకురా నాన్న.
బానే ఉన్నారు, పదండి.
అబ్బా మెల్లగా. చిన్నప్పటి నుంచి ఎలా అయినా సరే సిబిఐ ఆఫీసర్ అవ్వాలన్నది నీ కల. మీ నాన్న ప్యూన్గా పనిచేసే ఆఫీసులో నువ్వు ఆఫీసర్ అవ్వాలన్నది నా ఆశ. కానీ మా ఆఫీసులో ఉత్తమ్ దాస్ అని ఒక మడత కాజగాడు ఉన్నాడు రా.
ఉత్తమ్ దాస్ సిబిఐ, మీ ఇంటిని రైడ్ చేయడానికి వచ్చాం. Please cooperate. అనవసరంగా disturb చేయొద్దు సార్.
Sir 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 two minutes sir, two minutes sir, మనం మాట్లాడి తెలుసుకుందాం.
ఏంటి
దయచేసి
ఓ ఫైవ్ మినిట్స్ లోపల ఉండండి. పరశురామ్, డోర్ క్లోజ్ చేయి.
సార్ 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 మీ దగ్గర దాచడానికి ఏం లేదు. ఈ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ డబ్బుంది. మనం మాట్లాడి తేల్చుకుందాం సార్.
ఏదైనా ఇక్కడే మాట్లాడుకుందాం.
ఓకే సార్, వీటిల్లో పది లక్షల దాకా క్యాష్ ఉంది, తీసుకుని వెళ్ళిపోండి సార్.
పరశురామ్, ఈ రెండు బ్యాగులు తీసుకెళ్లి ఇంట్లో పెట్టు. బ్యాక్ డోర్ జాగ్రత్త, ఎవరు చూడకూడదు. ఏంటి ఏంటలా చూస్తున్నావు? నన్ను పట్టించాలని చూస్తున్నావా?
సార్
పట్టించాలని ట్రై చేయకు. జాగ్రత్తగా తీసుకెళ్లి ఇంట్లో పెట్టు. ఇందులో నీకు వాటా ఉందిలే. హలో,
ఇంటికి వెళ్ళాను, మనసు ఒప్పుకోలేదు, నిద్ర పట్టలేదు. పై ఆఫీసర్ కంప్లైంట్ రాశాను. దాన్ని ఈ మడత కాజాగాడికి ఆ పూతరేకు గాడి చూపించేశాడు. ఆ నిమిషం నుంచి వీడు నా మీద కత్తి కట్టాడు. ఆ కోపం నీ మీద ఖచ్చితంగా చూపిస్తాడు. ఏదో రకంగా నువ్వు మేనేజ్ చేసుకుని నేను పనిచేసే ఆఫీస్కి ఎలాగైనా నువ్వు ఆఫీసర్గా రావాలరా.
తప్పకుండా జరుగుతుంది నాన్న.
ఏంటి బీజీ తిలక్క?
ఆ, గంగాధర్ తిలక్ గొప్ప దేశభక్తుడు.
Please take your seat.
Thank you sir.
మీ నాన్న ఆశపడటం వల్ల ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా?
మన తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసుంటుందని అంటారు. అలాగే ఏ చైర్ మీదైనా దానికోసం పుట్టిన వాళ్ళ పేరుంటుందని నేనంటాను. నా కోసం ఒక చైర్ ఈ ఆఫీస్లోనే ఎక్కడో ఉంటుందని నేను మా నాన్న నమ్ముతున్నాం.
సిబిఐ అంటే ఎన్నో డిపార్ట్మెంట్లున్నాయి. అందులో మీరు ఏ డిపార్ట్మెంట్ని ప్రిఫర్ చేస్తున్నారు?
Economic offences.
ఎందుకు?
పాతి పెట్టాల్సింది డెడ్ బాడీనే కానీ డబ్బుని కాదు. ఆ డబ్బంతా తవ్వి బయటకు తీస్తే మన దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఈ కల్లా పీకి పారేయచ్చు.
ఏంటి పీకేయగలమా?
Hello sir.
Morning sir.
ఏం లేదు, పీకేస్తానని వినబడింది. ఏం పీకుతావని అడుగుతున్నా.
నేను ఒక్కడినే ఏదో పీకిస్తానని చెప్పట్లేదు సార్. మనందరం కలిస్తే తప్పకుండా ఏమైనా పీకొచ్చు సార్.
పీకుదాం, నువ్వు కంటిన్యూ చేయి. ఫిజికల్ టెస్ట్ పేపర్స్ ఇవ్వు.
ఏంటయ్యా ఇతని హైటు?
సార్?
నిలబడి చూద్దాం. స్ట్రైట్గా నించో, స్టిఫ్గా నించో. ఏంటి సార్ ఓకేనా?
Is qualified sir.
కూర్చో. హైట్ చాలా ఇంపార్టెంట్ మ్యాన్. నువ్వు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత నీ పై ఆఫీసర్ తప్పు చేస్తాడు. అంతెందుకు, లంచమే తీసుకున్నాడు అనుకో, నువ్వేం చేస్తావు? పట్టించద్దు అని నిన్ను ప్రాధేయపడతాడు. అంతెందుకు, నీ కాలు పట్టుకున్నా కనికరించకుండా తన పై ఆఫీసర్స్కి
ఆకాశరమణ ఉత్తరం రాస్తావా? డెఫినెట్గా నేను అలాంటి పని చేయను సార్.
అయితే నువ్వు తప్పకుండా పైకొస్తావు.
ఆకాశరామన్ ఎవడు సార్ మధ్యలో? నా పేరు అడ్రస్ రాసి మంచి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి బాగా ఓపెన్ గానే చేసి సస్పెండ్ కాదు సార్, డిస్మిస్ అవ్వడానికి కావలసిన అన్ని పనులు చేసి వాడిని, సారీ సార్, వారిని రచ్చ రచ్చ చేస్తాను సార్.
రాజకీయ నాయకుల ఇళ్లలో మిమ్మల్ని రైడ్ చేయమంటే మీరు ధైర్యంగా రైడ్ చేస్తారా?
తప్పకుండా చేస్తాను sir.
Hello
hello, C B I నుంచి మాట్లాడుతున్నాం స్టేషన్ ఇన్స్పెక్టర్ ఎవరు?
సార్. ఇవాళ ఆయన లీవ్ సార్. నేను సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. నేనే ఇన్ఛార్జ్.
That's okay. మీ పేరేంటన్నారు?
చిరంజీవి సార్.
చిరంజీవి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
Sir.
ఇవాళ ఒక రైడ్ చేయబోతున్నాం.
Sir.
వెంటనే ఇంకో ఎస్ఐ లేదా ఇద్దరు కానిస్టేబుల్స్, ముఖ్యంగా ఒక లేడీ కానిస్టేబుల్ Gandhi బొమ్మ దగ్గరకు వచ్చేయండి.
Okay sir. Okay sir.
Team అక్కడి నుంచి రైడ్కి వెళ్తాం.
అర్థమైంది sir.
Okay, got it?
Got it sir.
Madam, time అయింది. మీరు బాగా టెన్షన్గా ఉన్నట్టున్నారు. నన్ను లీడ్ చేయమంటారా? మినిస్టర్ ఇల్లు కనుక భయపడుతున్నారా?
భయపడాల్సింది వాళ్ళు, మనం కాదు. మనసులో భయం పెట్టుకుని ఇలాంటి పనులన్నీ చేయలేం. స్టేషన్లో చెప్పేశారా?
చెప్పండి మేడం. ఇన్స్పెక్టర్ లేడు, ఎస్ఐ ఉన్నాడు.
పేరేంటి?
చిరంజీవి.
వెహికల్స్ చెప్పేశారా?
Yes madam.
మన team
They ready. K P,
Yes, I'm ready.
Ekaveera,
Yes, I'm Ekaveera here.
అందరు రెడీయా?
Yes sir.
Ready madam.
పదండి.
Sir,
ఇప్పుడు మనం ఒక విఐపి ఇంటికి వెళ్తున్నాం. మీరు ఫుల్ డే మాతోనే ఉండాలి.
ఎవరింట్లో రేట్ చేయబోతున్నామో తెలుసుకోవచ్చా?
Just follow the orders.
Yes madam.
Warrant.
Sir.
మీ పేరేంటి?
Mangathayaru sir.
Cap సరిగా పెట్టుకోండి, డిపార్ట్మెంట్లో ఉంటూ. All right, let's not waste time, let's go.
Yes sir.
Sir.
అయ్యా, మీ పద్ధతి ఎప్పుడు ఇలాగే ఉంటుందా?
హే రామ్, గాంధీ, నెహ్రూ, బోసు, నేను, మాదంతా ఒకటే పద్ధతమ్మా.
బోస్ అంటే.